నమస్కారం అమ్మా.
నమస్తే.
అయ్యగారు ఊళ్ళో లేరమ్మా?
లేరు.
అరే గుండు మంచి ఆకలిగా ఉంది, త్వరగా టిఫిన్ పట్టరా.
బాబు, కాసేపు ఆగాలి బాబు, పొయ్యి మీద ఉప్మా రెడీ చేస్తున్నాను.
అదేమిట్రా పొద్దునుంచి ఏం చేయలేదా?
చేశానండి, చేసిన 50 ఇడ్లీలు చిన్నబాబు గారు తినేశారు.
50 ఇడ్లీలు బాబు తింటాడు నీ ముఖం అంట.
నిజమండి, కావాలంటే చిన్నబాబు గారిని అడగండి.
నేనా? నేను 50 ఇడ్లీలు తిన్నానా?
అవును.
ఒరే గుండు, నిజం చెప్తావా లేకపోతే సెన్సార్ దొరకకుండా తిట్లు తిట్టమంటావా?
రెండు అందుకోండి సార్, లేకపోతే వీడి బుద్ధి రాదు.
సర్లే, ఆ ఉప్మా అయినా త్వరగా చేసి తగులడు.
ఇదిగోండి అమ్మగారు, చిటికలో తీసుకొచ్చేస్తాను. వేడి వేడి ఉప్మా రెడీ.
ఏంట్రా?
సారీ.
అరే
ఏమైంది?
నా మొగుడికేమైంది? కొంప తీసి పోయాడా ఏమిటి?
నీళ్ళు తీసుకో.
నీళ్ళంట.
కోతి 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 కోతి.
నేను కోత?
ఇదేమిటి మళ్ళీ పడిపోయాడు? ఉండండి.
అమ్మయ్యా లేచాడు.
కోతేంట్రా? ఏమే రుబ్రోలా, ఈ మధ్య ఏమైనా పిచ్చి కోతి కలిసిందా?
లేదు, ఆ డైనింగ్ టేబుల్ కింద కోతుంది.
కోత ఎక్కడ్రా?
నా మాట నమ్మండి, అక్కడే ఇప్పుడే ఓ పెద్ద కోతిని చూశాను నేను.
చూస్తే అక్కడ ఉండాలి కదరా. సందేహం లేదు, వీడికి మతి చెల్లించింది. అర్జెంట్ గా వీడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి.
అలాగే.
ఎవరు చూడలేదు కదా?
అబ్బే, అందరూ పడుకున్నారు.
అమ్మయ్యా, కానీ
ఏమండి, ఏకంగా ఇంట్లోనే దుకాణం పెట్టేశారు, ఎవరైనా వచ్చి చూస్తే?
ఈ టైంలో నా రూమ్కి ఎవరు వస్తారా? మన ప్లాన్లన్నీ మిస్ అయిపోతున్నాయరా పిచ్చయ్య. లేకపోతే ఎప్పుడో ఆ వికాస్ గాడు పైకి వెళ్ళిపోయి ఉండేవాడు.
మీరేదో అంటుంటారు కానీ ఆ వికాస్ బాబుని లేపడం మీ వల్ల కాదండి.
ఎందుకు కాదురా, అతి తొందరలోనే ఆ వికాస్ గారిని సఫా చేసి అప్పుడు చూపిస్తారా నేనేంటో. తొందరలోనే యాస్తంతా నాదవుతుందిరా.
అవును సార్.
మనం ఎప్పుడూ ఇలాగే ఎంజాయ్ చేస్తూ గడిపేయాలి సార్.
కన్ఫర్మ్ రా. ఒరు పిచ్చియా, ఓ చికెన్ ముక్క అందుకోరా. టేస్ట్ సూపర్ గా ఉందిరా.
కొంచెం ఉప్పు ఎక్కువైందండి.
అయినా పర్వాలేదు, డైలీ ఇటువంటి చికెనే కావాలి, ఆ ఏర్పాటు చూడు.
అలాగే
మర్చిపోకూడదు.
అలాగే, అదే పని మీద ఉంటాను.
ఏంట్రా
చింపాంజీ అండి.
చింపాంజా? చింపాంజీ అంటారా నీ ముఖం?
నా కళ్ళతో నేను చూశానండి.
పద చూద్దాం.
ఎక్కడ మాయమైపోయిందబ్బా?
ఎక్కడ్రా? ఏదిరా?
అదే వెతుకుతున్నామండి.
వికాస్ బాబు, ఈ టైంలో నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
ఏం లేదు పెదనాన్న, నిద్ర రావట్లేదు, అందుకే ఇక్కడ చదువుకుంటున్నాను.
ఆహా,
బాబు, ఇక్కడ చింపాంజీని ఏమైనా చూసావా?
చింపాంజీయా? చింపాంజీ ఇక్కడ ఎందుకుంటుంది? అవును, ఈ బ్యాట్ స్మెల్ ఏంటి?
అది జలుబు చేసిందని దగ్గుమంది తాగినలే. వీడికి స్కూల్లో అయిపోయింది.
అది కాదండి చెప్పే.
నువ్వు నోరు మూసుకొని పద. చింపాంజీ లేదు ఏం లేదు, పద పద.
చింపు రా, బయటికి రా, బయటికి రా, రమ్మంటుంటే రా. అమ్మయ్యా, చూసావా, మనం పెద్ద డేంజర్ నుంచి బయటపడ్డాం. వాళ్ళు నేను చూసుంటే మళ్ళీ జూకి పంపించుండేవారు. రా వెళ్దాం రా.
బాబు, మనం వెళ్లాల్సిన స్కూల్ కదా, ఇలా సిటీకి దూరంగా తీసుకువెళ్తున్నావు ఎందుకు?
అవన్నీ నీకెందుకు, కానీ నేను చెప్పినట్టు కారు పోని. కారాపు, డిక్కీ ఓపెన్ చేయి. చింపు రా.
ఏంటిది? ఈ సింపాంజీ డిక్కీలోకి ఎలా వచ్చింది?
నాకు తెలిసే వచ్చిందిలే. చింపు లే, దిగు, మెల్లిగా దిగు. చింపు, ఈ అడవిలో అయితే నువ్వు స్వేచ్ఛగా తిరగొచ్చు. అవును, ఈ సిటీలో నిన్ను స్వేచ్ఛగా బతకనివ్వరు చింపు. వెళ్ళు, వెళ్ళి హాయిగా తిరుగు. టాటా చింపు.
వెళ్ళు చింపు, ఎవరైనా చూస్తారు.
హలో
విజయ, నేనమ్మా మీ బావని.
బావా, అందరూ బాగున్నారా?
మీ అక్కయ్య, చిన్ను, నేను మేమంతా బానే ఉన్నాం. కానీ ఎటొచ్చి మీ అమ్మమ్మే.
అమ్మమ్మకేమైంది?
స్వీట్స్ ఎక్కువగా తిని కోమాలోకి వెళ్ళిపోయింది. ఏం లేదమ్మా, మీ అక్క ఏడుస్తుంది. డాక్టర్లు ఏం చెప్పలేమంటున్నారు, ఇవాళ రేపు అంటున్నారు. నువ్వెంత త్వరగా వస్తే అంత మంచిది.
బావా, జోకులు ఆపుతారా? మళ్ళీ ఏ పెళ్లి గొడవ వచ్చి ఉంటుంది. నన్ను రప్పించడానికి ఇది కొత్త నాటకం ఆడుతున్నారా? నేను రాను.
Vijaya, don't be silly. Joke చేయాల్సిన అవసరం నాకేంటి? అయినా మీ అమ్మమ్మ, నీ ఇష్టం. కడసారి చూపుకొస్తావో లేదో అది కూడా నువ్వే తెలుసుకో.
బాగా చెప్పావు కృష్ణ.
బావ ఎప్పుడు ఇలా సీరియస్ గా చెప్పరే. కూర్చుని మెక్కుతున్నావా?
చంపేస్తుంది, కాపాడండి.
ఏయ్, ఆగవే, నీ పని చెప్తాను.
ఏ టైరో టైరో, ఎక్కడికే పీటీ ఉషా పరిగెడుతున్నావు? ఆపు, పంపు తినేస్తుంది ఇది. ఈ ముసల్దాన్ని వేసే చెప్తాను. ఏసై 90 ఏళ్ళు వచ్చినాయి, 9 ఏళ్ల పిల్లలు ఒకటే గొడవ. గుంజలా తుప్పగడం.
నువ్వెప్పుడు వచ్చావురా?
ఎప్పుడో వచ్చాను కదా.
ఈ అమ్మాయి ఎవరు?
ఏ మేరా హిందీ వైఫై, ముంబై కా మాల్.
ముంబై కా మాలా?
నమస్కార్.
నమస్కార్. పర్లేదురా, నీకు ధైర్యం వచ్చిందే.
హాయ్ విజయ.
అక్క
ఎంటర్ అవుతూనే యాక్షన్ లోకి దిగిపోయావు అన్నమాట.
అవును కృష్ణ.
మీరేం భయపడద్దు.
ఓ బావా, నువ్వు కూడా అబద్ధాలు చెప్తావేంటి?
నువ్వు నోరు మూసుకోవే.
అది
ఈసారి చూసిన సంబంధం చాలా మంచి సంబంధం. కుర్రాడు ఎలా ఉంటాడో తెలుసా?
బావలా అందంగా ఉంటాడు, బావలా తెలివైనవాడు, బావలా బుద్ధిమంతుడు, అంతేగా?
అవును.
ఇది చాలా పాత డైలాగులే. మీ అందరికీ కోపం రాదంటే నేను ఒక ఐడియా ఇస్తాను.
ఇవ్వు.
నువ్వు కూడా అక్క.
నీ బ్రతుకు బాగుండటం కంటే నాకింకేం కావాలి? ఏమనుకోను చెప్పు.
ఏం లేదక్క, నేను కూడా బావని పెళ్లి చేసేసుకుంటే ఓ పని అయిపోతుంది.
అవునవును, ఈ ఐడియా ఏదో బాగానే ఉంది. నిన్ను
ప్లీజ్ అక్క.
రోజు రోజుకి దీని ఆగడం ఎక్కువైపోతుంది అమ్మమ్మ. రేపు వచ్చి ఆ సంబంధాన్ని ఎలాగైనా ఖాయం చేసేయాలి. ఏంటి ఏంటి ఆలోచిస్తున్నావు?
విజయ చెప్పిన ఐడియా బాగానే ఉందే.
అవును, అవునంటే కాదనుకో.
ఏ ముసలి, నిన్ను పంచదార పానకంలో ముంచి చంపేయాలి.
అమ్మా.
Good morning sir.
Good morning. ఏమ్మా బాగున్నావా?
ఏదో మీ దయ వల్ల.
నా దయ ఉందమ్మా, అంతా భగవంతుడి దయ. బాబు
మా అక్కయ్య గారు అబ్బాయి అండి.
Good morning sir.
Good morning. Chiranjeeva. వస్తానమ్మా.
అలాగేనండి.
అవుట్, వీడైపోయాడు. ఎందుకు పిన్ని అంత సీరియస్ అవుతావు?
పోరా, ఎవడా పెళ్లి కొడుకో, ఈ ముసలిది అక్క బావలతో కలిసి నా పెళ్లి అక్కడ ఫిక్స్ చేస్తున్నాను టెన్షన్ గా ఉంది.
వదిలే, నీకు పెళ్లి ఇష్టం లేదు, చెడగొట్టాలి అంతేగా.
ఏంట్రా 5 స్టార్ చాక్లెట్ తిన్నంత ఈజీగా చెప్తున్నావు?
చూస్తావుగా నా తెలివితేటలు.
వారికి
బాబు తీసుకోండి.
నో,
మీరు తీసుకోండి.
రండి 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 రండి, కూర్చోండి.
నమస్కారం.
నమస్కారం అండి.
వాళ్ళు వచ్చి చాలాసేపు అయింది, కూర్చోవడం కూడా అయిపోయింది.
ఇలా వీడి ఫేస్ విచిత్రంగా ఉంది, విజయ్కి సూటుకాడు.
నోరు మీరేదో. రామా, ఏంటి పెళ్లి కొడుకు పర్ఫెక్టా, పెళ్లి కూతురు ఇంకా పర్ఫెక్టా? ఆ విషయం మాకు తెలిసిందే కదా రామా. ఏంటి కట్నాలు లాంఛనాలు ఇచ్చిపుచ్చుకోవడం వద్దంటావా? అలాగే రామా.
ఎందుకు ఎంత గట్టిగా గిల్లావు?
కట్నం వద్దంటే అలా ఊరుకుంటారే?
అన్నయ్య అలాగే అంటుంటారు, మీరేం పట్టించుకోకండి. కట్నం విషయంలో మీరు ఏం కంగారు పడకండి.
అయ్యా, మాకు పెళ్లి కూతురు నచ్చింది. ఇక కట్న కానుకలు మాట్లాడుకుందామా?
అలాగే.
Hi uncle.
Hi.
ఏమండి, మనం కొంచెం పర్సనల్ గా మాట్లాడుకుందామా?
నీతోనా?
అవును.
ఓకే పద.
రండి అంకుల్, కూర్చోండి. బాడీ బాగుంది. తట్టుకుంటుంది తట్టుకుంటుంది.
ఏమిటి బాబు?
ఏం లేదు అంకుల్, మీ బాడీ తట్టుకుంటుందో లేదో అని. తట్టుకుంటుంది.
తట్టుకోవటం ఏంటి?
ఏం లేదు అంకుల్, మా పిన్ని కోపం వస్తే శివంగిలా మారుతుంది. నాలుగు పీకితే మీ బాడీ తట్టుకుంటుందో లేదో అని టెస్ట్ చేస్తున్నా.
ఏంటి మీ ఆంటీ నాలుగు పీకుతుందా?
అది చూడండి.
ఇదేంటే బాబు?
అదంతే అంకుల్, మా పిన్ని కోపం వస్తే సర్ఫెక్సెల్లో పెట్టి ఉతికి మరీ ఆరేస్తుంది. మీకు ఈ విషయం తెలీదా?
తెలీదు.
అరే మా పిన్ని గురించి, ఆ ఫైట్స్ గురించి దేశమంతా తెలుసే, మీకు తెలియపోవటం ఏంటి? అటు చూడండి.
అమ్మాయి నా బాడీ తట్టుకోలేదు.
లేదు అంకుల్, మీ బాడీ తట్టుకుంటుంది.
నా బాడీ తట్టుకోలేదు.
ఏమైంది బాబు?
నా బాడీ తట్టుకోదండి.
ఏమైందిరా?
నా బాడీ తట్టుకోదు నాన్న.
నేను మీకు నచ్చలేదా?
బ్రహ్మాండంగా నచ్చారు, కానీ నా బాడీ తట్టుకోలేదండి.
మరెందుకు అలా గంగురుద్దులో నిలబడ్డావు? పారిపో.
పారిపోతాం. నా బాడీ తట్టుకోలేదు, నా బాడీ తట్టుకోలేదు, నా బాడీ తట్టుకోలేదు.
ఏమైందండి?
ఇలా రా, లోపలికి తీసుకెళ్ళి ఏం చెప్పారా?
నేనేం చెప్పలేదు డాడీ, మా పిన్ని ఫారెస్ట్ ఆఫీసర్ అని చెప్పానంతే.